ఏంటి బాబు గారు, మీరు చేస్తున్నది అస్సలు బాగలేదు.
ఏయ్ డైమండ్ రాణి, ఏంటి వాగుతున్నావు? మీ దోపిడీ బ్యాచ్కి రోజులు దగ్గర పడ్డాయి, కాసుకోండి.
ఏంటి బెదిరిస్తున్నారా? ఈ తాటాకు చప్పుళ్లకు మేం భయపడం. మా పైన అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే సహించం.
అడ్డగోలు పనులు చేసేది మీరు, తప్పుడు పనులకు కేర్ ఆఫ్ అడ్రస్ మీ పార్టీ. మీకు ఒక నీతి లేదు, ఒక పద్ధతి లేదు, ఒక క్రమశిక్షణ లేదు, ఒక హోందాతనం లేదు.
అబ్బో, మీకే ఉందా పద్ధతి? ఎంత ఘోరంగా ఓడిపోతే మాత్రం మీ కంటికి అంత చీప్ అయిపోయామా మేము?
మీ వైసీపీ పార్టీలో మంచోడు ఒక్కడి పేరు చెప్పు. తప్పులు చేసిందే కాకుండా ఎందుకు ఇలా బుకాయిస్తావు? ఎక్కువ మహాడితే బొక్కలో వేస్తాం.
ఎందుకేస్తారు? మీరు పెట్టిన కేసులు కావాలని కక్షపూరితంగా పెట్టారు. అవి ఎంతో కాలం నిలబడవు. మా వాళ్ళు ఒక్కొక్కళ్ళుగా బయటకు వచ్చేస్తారు.
ఏంటొచ్చేది నీ బొంద? అక్కడ విచారణలో ఒక్కొక్కళ్ళ దొంగ లెక్కలు బయటపడ్డాయి. మీరు తప్పుడు పనులు చేస్తుంది కాకుండా మళ్ళీ ఫేక్ ప్రచారం చేస్తారా?
ఫేక్ ప్రచారమా? మేమా? మేమెక్కడ చేసాం?
మీ చీప్ సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. మందు, విస్కీ, బ్రాందీ దాగి దాన్ని పురుగుల మందుగా చిత్రీకరించి హాస్పిటల్లో చేరినట్టు దొంగ ప్రచారాలు చేశారు, దొరికిపోయారు.
ఎక్కడో ఎవడో చేస్తే అది మాకేం సంబంధం? వాళ్ళు ఎందుకు చేశారో ఏమో. మీరు చెప్పేది నిజమో కాదో ఎవడికి తెలుసు?
అన్ని ఆధారాలతోనే మాట్లాడుతున్నా. ఒక చోట కాదు, ఇంకొకడు చెయ్యలేదని పెన్షన్ ఎత్తేశారని నాటకం ఆడాడు.
మరి వికలాంగుడికి పెన్షన్ ఎత్తేస్తే వాడి బాధ చెప్పుకుంటాడు. అందులో తప్పే ఉంది, నాటకమే ఉంది.
ఏ ఐరన్ లెగ్గు, ఆ చెయ్యి లేదని డ్రామా ఆడినోడు ఇంకో వీడియో చేసి రీల్స్ చేసుకున్నాడు, అక్కడ దొరికిపోయాడు.
ఆ మొదటిది కూడా రీలేనేమో, ఎవడికి తెలుసు? వికలాంగుడికి చేయలేకపోయినా పెన్షన్ ఎత్తేశారని రీల్ చేసుకున్నాడేమో. అది మీ పైన విమర్శలు ఎందుకు అనుకోవాలి?
మహాడితే మీనింగ్ ఉండాలి, అబద్ధమైన అతికేటట్లుండాలి. వాడి సంగతి తెలిసి పట్టుకోబోతే వాడు పరారి అయ్యాడు. ఇవి మీరు చేసే యదవ పనులు.
అయినా వాటికి మాకు ఏం సంబంధం? ఎవడో ఏదో చేసుకుంటే ఫేక్ ప్రచారం మేం చేసినట్లు ఎందుకు అయిద్ది?
ఎందుకంటే మీరు డబ్బులు ఇచ్చి చేయిస్తారు కాబట్టి. అలా చేస్తే వాళ్ళకి జలగన్నతో ఫోటో ఇప్పిస్తారని ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు.
అంత కర్మేం పట్టలేదు. మా జలగన్నను కలవాలంటే ఐదు వేలు కడితే చాలు, సెల్ఫీతో పాటు బుగ్గలు నిమిరి ముద్దులు కూడా పెడతాడు మా జలగన్న.
యాక్టు చెప్పుకోవడానికి సిగ్గు లేదా అని అడుగుతున్నా. పార్టీని నడపడం చేత కాదు కానీ ఇలా సెల్ఫీలు ఇవ్వడానికి అమాయకుల దగ్గర వేలకు వేలు వసూలు చేస్తారా సిగ్గులేని బ్రతుకులు?
మాకు సిగ్గు శరం లేవు. ఇప్పుడేమంటారు?
బాగా ఎక్కువైందంటాను, నోరు మూసుకొని ఉండమంటాను. ఎగస్ట్రాలు చేస్తే ఒక్కొక్కళ్ళ తాట తీస్తా.
మేం వినే రకం కాదు బాబు గారు, ఎదిరించే రకం.
నేను కూడా ఓపికతో ఉండే రకాన్ని కాదు, తిక్క కుదిర్చే రకాన్ని.
అసలు మా రైతుల గురించి మా జలగన్న అంత కష్టపడుతుంటే మీకు కనీసం జాలి కూడా లేదు.
మీ వాడేసే వేషాలన్నీ చూసే మీ సైకో బ్యాచ్ని అరికట్టడానికి వచ్చా. కావాలని మీ బలిసిన బూతు బ్యాచ్ పంటను రోడ్డు పైన పడేసి తొక్కేస్తారా? కావాలంటే వాటిని పేదవాళ్ళకి పెట్టొచ్చుగా.
వాళ్ళకు పెడితే మాకేం వస్తుంది? పంటలు రోడ్డు పైన పడేస్తే ప్రజలకు మీ పైన కోపం వస్తుంది. నెక్స్ట్ టైం మేము గెలవడానికి అవకాశం వస్తుంది. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు?
ఏ డైమండ్, పోయిన ఏడాది ఎలక్షన్లో ఓడిపోయారు. మొన్న పులివెందుల్లో ఘోరంగా ఓడిపోయిన మీకు ఇంకెప్పటికి అధికారం చేతికి రాదు. ఇకనైనా మీ నాటకాలు ఆపేసి రాజకీయాలు మానేసి పద్ధతిగా మీ మీ పనులు చేసుకోండి. హద్దు దాటారు, ఒక్కొక్కళ్ళకి బల్బులు పగిలిపోతాయి. ఖబర్దార్.
జలగన్న.